ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు. ఇదిగో మేము ఒక ప్రాంతంలో సువార్త ప్రకటిస్తుంటే వారికి తెలుసో తెలియకో ఎలాగ మాట్లాడారో ఒకసారి ఈ వీడియో చూడండి. చూడండి
చెప్పు, చెప్పాను నువ్వు.
మా ఐదు రూపాయలు ఇవ్వాలమ్మా, ఎన్నో లక్షలు ఇవ్వాలండి కదా.
అయ్యా, అయ్యా మీరు ఏమనుకోకుండా అమ్మ, ఒక్క రోజుసేపు ఒక్క రోజుసేపు ఏటా మీ ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఒక చిన్న మాట చెప్పిపోతాం.
నిమిషం ఊరుకోండి, దేవుని మాట చెప్పు.
మళ్ళీ
ఆ కులం వాళ్ళ గురించి చెప్తామమ్మా.
యేసు ప్రభు గురించి అమ్మా,
ఒక రోజుసేపు, ఒక రోజుసేపే కదా, ఒక రెండు నిమిషాలు
మేమందరం
అమ్మ. యేసుక్రీస్తు ప్రభు అందరికి దేవుడు, ఆయన ప్రభు
యేసు క్రీస్తు అందరి ప్రభు.
మరి మా దేవుళ్ళు అందరు దేవుళ్ళు తప్పు తప్పు ఏమో అనుకుంటున్నారు.
చెప్పేదినమ్మా. యేసుక్రీస్తు ప్రభు, యేసుక్రీస్తు ప్రభు
లేదు లేదమ్మా,
డైలీ అక్కడ సాయంత్రం
ఏ అమ్మ యేసుక్రీస్తు ప్రభు అందరి కోసం చచ్చిపోయిండు ఆయన పాపాల నిమిత్తం. మళ్ళీ ఆయన మళ్ళీ తిరిగి లేచిండు. అది నమ్మితే చాలు
ఎవరి రాజ్యము?
సాయంత్రం
ఏ అయ్యి నీకు
వస్తుండేదే.
అమ్మ. యేసయ్యని నమ్ముకుంటే మా పరలోక రాజ్యానికి పోతాం, లేకుంటే నరకము.
ఏ వద్ద
వినండి, దేవుడు మళ్ళీ చెప్పిన తర్వాత మీ ఇష్టం.
నా మీరు ఇట్లాంటివన్నీ చెప్పొద్దు. హైకోర్టు ఏమొచ్చింది? సుప్రీం మేము ఎస్టీలు, మేము మేము పోయి కేసు పెట్టినా సెలవు. మీ మీ
మేమేం మీకు గురించి మిమ్మల్ని బలవంతం చేయలేదు, చెప్పిపోతున్నాం అంతే.
ఇక్కడ ఎక్కడ వద్దు, చర్చిలో చదువుతారు, వెళ్ళిపోండి.
అరే మీ ఇష్టం అంటే చెప్పాలనిపించింది చెప్తున్నాం అంతే.
మీరు మళ్ళీ ఎవరు పబ్లిక్ గా వచ్చేట సంగతి అని అందరి ముందు అంటారు. ఏం చేద్దాం?
నువ్వు ఆడపడలేదు,
చెప్తున్నాం, మన దేవుడి గురించి చెప్తున్నాం, మిమ్మల్ని ఏమి బలవంతం చేయటం లే.
అక్కడ మాట్లాడుతుంటారు, వెళ్ళిపోండి.
అది ఎప్పుడు
అవునులే,
కాడికి పోయి చెప్పుకోండి, మేము చదువుతాం కదా.
సరే మీ ఇష్టం.
అన్నా అటు పక్క సరే ఎక్కడన్నా? ఓకే ఓకే అన్నా పక్కనే ఇక్కడ బాగా పండి అన్నా. అయ్యా అయ్యా సీనన్నా సీనన్నా రా, అటు అటు పోయి చెప్పుకుంటారా, వచ్చినా చెప్పుకుంటే వెళ్ళిపోదు. ఎక్కడ సరే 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 ఎక్కడ.
చూశారు కదా, ఇలాగా అనేక మంది ప్రభు గురించి తెలియక వారికి ఇష్టానుసారంగా వారు బతుకుతున్నారు. మీరు ప్రార్థన చేయండి, దేవుడు అనేక మంది హృదయాలు మార్చాలని. సువార్త ద్వారా అనేక మంది మారాలి. అలాగనే సువార్త చేసే ఈ సువార్త వలన, ఈ సువార్తకి ప్రార్థన కూడా తోడైతే అనేక మంది మారుతారు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, లోకరక్షకుడు అని తెలుసుకొని ఆయన సన్నిధికి వస్తారు. మంచిది. Praise lord. మీ అందరికీ శుభములు.